డిప్యూటీ సీఎం కు మద్దతుగా దీక్ష చేపడుతున్న పెనగలూరు మండల జన సైనికులు. అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలంలోని గొబ్బూరు హరి ఆధ్వర్యంలో 20 మంది జన సైనికులు డిప్యూటీ సీఎం కు మద్దతుగా శ్రీ వెంకటేశ్వర స్వామి మాల దీక్షను చేపట్టినట్లు దీక్ష విరమణ రోజున కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ మరియు జనసేన నాయకులు తాతంశెట్టి నాగేంద్రల సమక్షంలో అలిపిరి నుండి తిరుమలకు కాలినడకన వెళ్లి మొక్కు తీర్చుకుంటామని మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ విషయమై గొబ్బూరు హరి మాట్లాడుతూ తిరుమల లడ్డు వివాదంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పని చేసిన వారికి ఆ శ్రీనివాసుడు ఫలితాన్ని త్వరలోనే ఇస్తాడని, ఇలాంటి తప్పుడు పనులు జరగకుండా శ్రీనివాసుడే కాపాడాలని పేర్కొన్నారు. అంతేకాకుండా పెనగలూరు మండలం భూ కబ్జాలకు కేంద్రంగా మారిందని, ఈ కబ్జాలపై మేము అనునిత్యం పోరాడతామని, న్యాయం జరిగే వరకు ఆపేదే లేదని తెలియజేశారు. ఈ విషయమై తహసీల్దార్ స్థాయి నుండి సీఎం ఆఫీసుల చుట్టూ పలుమార్లు తిరిగినా ఎటువంటి లాభం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రేపు పెనగలూరులో జరగబోవు ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి ప్రజలందరూ కలిసి రావాలని పిలుపునిచ్చారు. భాగంగా లింగం నరేష్, షేక్ మక్బూల్ పాల్గొన్నారు.
మాల ధరించడానికి కారణం మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డు ప్రసాదం అపవిత్రతకు గురై కారణం వల్ల మేము ఈ మాల ధరించడం జరిగింది. మేము రేపు నెల 1, 2, 3 తేదీల్లో తిరుమలలో అలిపిరి నుంచి తిరుమలకు కాలినడకన వెళ్ళి దీక్షను విరమిస్తాము.
ఎంతమంది?
సుమారు మా పెనగలూరు మండలం నుంచి ఒక 10కి పైగా 10-20 మందికి పైగా కాలినడకన ద్వారా మా యొక్క రైల్వే కోడూరు నుంచి గౌరవనీయులు శ్రీ అరవా శ్రీధర్ గారు మరియు తాతశెట్టి నాగేంద్ర గారు వారి ఆధ్వర్యంలో రైల్వే కోడూరు నుంచి అలిపిరి నుంచి తిరుమల కొండకు పాదయాత్ర రూపంలో వెళ్ళి అక్కడ దీక్షను విరమిస్తామని మేము తెలియపరుస్తున్నాం.
ఇవే కాకుండా మీరు మన మండలంలో జరిగేటటువంటి కొన్ని కార్యక్రమాలకు కానీ భూ వివాదాలు ఇవన్నీ జరుగుతున్నాయి కదా, వీటిపైన మీరు పోరాడుతున్నారు కదా, వాటి మీద ఏమన్నా మీ ఉద్దేశం ఏమన్నా ఉంటే చెప్పండి.
భాస్కర్.
మండలంలో జరుగుతున్న భూ వివాదాల మీద గత కొన్ని సంవత్సరాల నుంచి మేము చాలాసార్లు పోరాడుతున్నాం. వాటి మీద చాలా వరకు మేము చాలా అర్జీలు ఇచ్చాం. ఎంఆర్ఓ గారికి కానీ, విఆర్ఓ కానీ, కనీసం మేము సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారికి, ఆఖరికి సీఎం ఆఫీస్ గారి దగ్గర కూడా మేము చాలా అర్జీలు ఇవ్వడం జరిగింది. వాటి వల్ల మాకు ఎటువంటి పరిష్కారం జరగలేదు. ముఖ్యంగా రైల్వే కోడూరులోని పెనగలూరు మండలం భూ కబ్జాలకు నాంది. ఇక్కడ భూ కబ్జాదారులకు ఇష్టానుసారంగా ఆఖరికి కనీసం ఒక గ్రౌండ్ అనేది కానీ అసలు ఏదైనా సరే దోచుకున్నది రాజ్యం ఇక్కడ ఈ పెనగలూరు మండలం. వీటి కోసమే స్పందనలో ఎన్నిసార్లు మేము స్పందన కార్యక్రమాలపై అర్జీలు ఇచ్చినా కూడా ఎటువంటి స్పందన లేదు.
ఇప్పుడు కూడా రీసెంట్గా ఒక వారం కిందట మన జనసేన పార్టీ కార్యాలయం నందు జనవాణి కార్యక్రమంలో మా సీఎం అది మా ప్రియతమ రెండో కూటర్ అభ్యర్థి అరవ శ్రీధర్ గారు మరియు తాతశెట్టి నాగేంద్రరావు గారు అన్న ద్వారా జనవాణి కార్యక్రమంలో కూడా ఈ భూ సమస్యల మీద మేము తెలియపరచడం జరిగింది.
దాని మీద ఇంకా ఏమి యాక్షన్ తీసుకోలేదా?
ప్రస్తుతానికైతే ఇప్పటివరకు ఏం తీసుకోలేదు. గవర్నమెంట్ వచ్చి 3 నెలలే కానీ ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పేసి మా నాయకులు ఖచ్చితంగా మా హామీ ఇచ్చున్నారు. ఖచ్చితంగా మా పెనగలూరు మండలానికి రాబోయే రోజుల్లో భూ సమస్యలే కాదు, చాలా మంచి కార్యక్రమాలు కూడా చేస్తారని చెప్పేసి మాకు బలమైన నమ్మకం ఉంది.
రేపు ఇక్కడ ప్రజావేదిక ప్రోగ్రామ్ జరుగుతుంది కదా, దానికి?
అవును, రేపు 25వ తేదీ మా పెనగలూరు మండలంలో 100 రోజుల ప్రజావేదిక ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ మరియు టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పాల్గొంటారు. చాలా బాగా జరుగుతుంది ఆశిస్తున్నాను.
ఓకే.